హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పేదల కోసం అనేక పథకాలు అమలు చేస్తుంది. ఈ పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం కూడా ఒకటి. దీని కింద ఏడాదిలో రైతుల ఖాతాల్లో ఆరు వేల రూపాయల చొప్పున జమ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ పథకాన్ని ప్రారంభించినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వం పదిహేను వాయిదాలను రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఏడాదికి మూడు సార్లు రైతుల ఖాతాల్లో అయితే ఈ యొక్క అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పదిహేనవ విడత పీఎం కిసాన్ యోజనను బదిలీ చేయగా దేశవ్యాప్తంగా ఎనిమిది కోట్ల మంది రైతులకు పెద్ద బహుమతిని అందించారు. ఇప్పుడు పదహారు విడత డబ్బులు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మరియు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు మధ్య పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద పదహారో విడత డబ్బులనైతే విడుదల చేయాలని తెలుస్తుంది. ఫిబ్రవరి ఇరవయో తేదీ నుంచి మార్చ్ ముప్పై ఒకటి మధ్య ఏ తేదీలో అయినా సరే ఈ యొక్క అమౌంట్ అనేది జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే తదుపరి విడత తేదీని సంబంధించి ప్రభుత్వం నుండి అధికారికంగా ఎటువంటి ప్రకటన అయితే రాలేదు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అమలు చేయని పథకం. దీని ద్వారా ప్రభుత్వం పేద రైతుల ఖాతాలకు ప్రతి సంవత్సరం కూడా మూడు విడతలుగా మొత్తం ఆరు వేల రూపాయల చొప్పునైతే జమ చేయడం జరుగుతుంది. మీరు కూడా పీఎం కిసాన్ స్కీమ్ ప్రయోజనాలు పొందాలనుకుంటే మీరు ఈ స్కీమ్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు పీఎం కిసాన్ యొక్క నిధులను పొందుతున్నట్లయితే మీరైతే వెంటనే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.